నర్సరావుపేట నియోజకవర్గంలో నారా భువనేశ్వరి పర్యటించారు. ములకలూరు గ్రామస్తులు నారా భువనేశ్వరికి ఘన స్వాగతం పలికారు. చంద్రబాబు అరెస్టుతో మనస్తాపం చెంది మృతి చెందిన కార్యకర్తల కుటుంబాలను నారా భువనేశ్వరి నిజం గెలవాలి పేరుతో పరామర్శించారు. ములకలూరులో సైదా చిత్రపటానికి భువనేశ్వరి నివాళులర్పించారు. సైదా కుటుంబ సభ్యుల్ని ఓదార్చి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. సైదా కుటుంబ సభ్యులకు 3 లక్షల రూపాయల చెక్కును ఇచ్చి ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షులు GV Anjaneyulu, Narasaraopet TDP incharge Chadalavada Aravinda Papu, TDP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము రాము అసలు. అందుకే మా మేడం గారు కూడా.
Okay madam. Media friends cooperate చేయాలండి. మీడియా ఫ్రెండ్స్ కోఆపరేట్ చేయాలి.